రాజమండ్రి ఎంపీ స్థానం అనేది భారతీయ జనతా పార్టీ టీడీపీ Janasena కూటమికి చాలా కీలకం కాబోతుందా, లేదు అంటే ఆ స్థానాన్ని వదులుకుంటారా, లైట్ తీసుకుంటారా? ఎందుకంటే అక్కడి నుంచి బీజేపీ చీఫ్ పురంధేశ్వరి గారు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు బరిలోకి దిగబోతున్నారు కూటమి తరపున. అయితే ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ స్థానం అది వైసీపీది, మార్గాని భరత్ అక్కడ ఎంపీ. ఇప్పుడు కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికే వాళ్ళు ఆ సీట్ని అయితే కేటాయించారు. అయితే ఇక్కడ ప్రధానంగా పురంధేశ్వరి కమ్మ సామాజిక వర్గం, పైగా నాన్ లోకల్ క్యాండిడేట్, ఆమె విశాఖ నుంచి బరిలోకి దిగాలనుకున్నారు. కానీ అధిష్టానం ఆమెను ఇక్కడి నుంచే పోటీ చేయాలని ఆదేశించడం, అక్కడి నుంచి బరిలోకి దిగడం. అయితే ఇక్కడ సపోర్ట్ చేస్తారా లేదా, ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రాజమండ్రి అనేదానికి ఆల్రెడీ అక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి మంచి పట్టున్న ప్రాంతం, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, మళ్ళీ ఆయనకే సీట్ అయితే దక్కించుకున్నారు. అయితే ఆయన ఒక రకంగా Chandrababu గారు నుంచి మొదటి నుంచి పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల్లో ఆయన ఒకరు, Chandrababu గారితో పాటు. అలాగే ఎన్టీఆర్ మీద మంచి గౌరవం ఉన్న వ్యక్తి, అభిమానం ఉన్న వ్యక్తి. ఎన్టీఆర్ కుమార్తెగా పురంధేశ్వరి గారిని చూస్తారా, లేదంటే మా తమ కూటమిలో అభ్యర్థి, లేదంటే ఎన్డీఏ అభ్యర్థిగా చూస్తారా? ఎలా చూసినా కలిసి వచ్చే అంశమే. కానీ ఆయన సపోర్ట్ ఉన్నా, లేదంటే స్థానికంగా టీడీపీ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసిన, కమ్మ సామాజిక వర్గం సపోర్ట్తో పాటు మిగిలిన సామాజిక వర్గాల సపోర్ట్ వచ్చిన ఖచ్చితంగా పురంధేశ్వరి గారికి, ఎందుకంటే అక్కడ ఉన్న వైసీపీ అభ్యర్థితో పోలిస్తే పురంధేశ్వరి గారికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమె వైపే మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. లేదు అక్కడ అవన్నీ పక్కన పెట్టేసి సామాజిక న్యాయం అనేది ఇంపార్టెంట్, పురంధేశ్వరి నాన్ లోకల్ ఎక్కడి నుంచో వచ్చారు అనే ఫీలింగ్ వస్తే కనుక ఎవరెంత సహాయం చేసినా వర్కౌట్ అవ్వదు. కాకపోతే ఖచ్చితంగా ఆమె రాజకీయ భవితవ్యానికి, ఆమె కెరీర్కి చాలా ఇంపార్టెంట్ గెలుపు అనేది. లేదు అంటే ఓటమి పాలైతే మాత్రం ఖచ్చితంగా అది మైనస్ అవుతుంది. ఇదే ఇప్పుడు ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. చూడాలి ప్రజలు ఆదరిస్తారో లేదో.